ఇవాల్టి వీడియోలో వేడి వేడి పప్పుచారు అండి. ఆంధ్ర స్టైల్లో పప్పుచారు చాలా ఈజీగా సింపుల్గా మీకు ఎలా తయారు చేయాలన్నది చూపిస్తాను. కందిపప్పులోకి నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నానో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అనేది వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, పోపు సామాను వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. టమాటాలు చక్కగా బాగా వేగి మగ్గిపోవాలండి, పచ్చివాసన అంతా పోవాలన్నమాట. పప్పులోకి బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇదే టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి పోపు సామాను, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇప్పుడు దీంట్లోకి పప్పులోకి వేసేసుకోవాలి. పప్పుచారు అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా పప్పుచారు అనేది తయారు చేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో వేడి వేడి పప్పుచారు అండి. ఆంధ్ర స్టైల్లో పప్పుచారు చాలా ఈజీగా సింపుల్గా మీకు ఎలా తయారు చేయాలన్నది చూపిస్తాను. వర్షం పడుతూ ఉంటే వేడి వేడి పప్పుచారు వేసుకుని అలా అప్పడాలు వేసుకుని కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. సో ఇంక లేట్ చేయకుండా ఈ పప్పుచారు రెసిపీని ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను, చూసేసేయండి. ఆంధ్ర స్టైల్లో పప్పులుసు చేసుకుంటకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను ఇక్కడ వాటర్లో వేసి నానబెట్టానండి. పొడుగ్గా కట్ చేసినటువంటి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పోపు సామాను, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. సో ఇప్పుడు ముందుగా మనం కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్ పెట్టుకొని ఇక్కడ ఒక కప్ అన్నది కందిపప్పు అన్నది వేస్తున్నాను. కందిపప్పు వేసి వాటర్ పోసుకొని చక్కగా వాష్ చేసుకోవాలి. ఇది శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసుకుని అప్పుడు కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా వాష్ చేసుకున్నాం కదండి. వాష్ చేసుకున్న కందిపప్పులోకి నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నానో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అనేది వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లోనే కొంచెం పల్లి ఆయిల్ అనేది వేస్తున్నాను. మూత పెట్టుకుని మూడు విజిల్స్ రానివ్వండి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా మనం ఇక్కడ పప్పుల్స్కి తాలింపు అన్నది వేసుకుందామండి. ఇక్కడ నేను తాలింపుకి కూడా పల్లి ఆయిల్ అనేది వేస్తున్నాను. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, పోపు సామాను వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇది బాగా వేగుతున్నప్పుడే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకసారి ఆయిల్ ఇలా కొంచెం వేగనిచ్చినాక ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, ఇదే టైంలో టమాటాలు కూడా వేస్తున్నాం. బాగా వేగనివ్వాలి.
టమాటాలు చక్కగా బాగా వేగి మగ్గిపోవాలండి, పచ్చివాసన అంతా పోవాలన్నమాట. ఇంగువ అది వేసాం కదా, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చాలామందికి ఇంగువ నచ్చదు, ఇంగువ వాసన పడదు. పడలేని వాళ్ళైతే కనుక ఇంగువ వేసుకోక్కర్లేదు, కానీ ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళైతే కనుక తప్పకుండా వేసుకోండి, బాగుంటుంది. ఇలా నిదానంగా చక్కగా టమాటా అంతా చక్కగా ఆయిల్లో బాగా మగ్గేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలాగా పప్పుచారులోకి ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది, ఎక్కువగా స్మాష్ అయిపోవాల్సిన పని లేదు. చూడండి చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో త్రీ విజిల్స్ అయిపోయినాయి కదండి, ఇక్కడ స్టీమ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం కుక్కర్ మూత తీసేద్దాం. చూడండి పప్పు అన్నది చక్కగా ఉడికిపోయింది కదా. ఎక్కువగా పప్పు స్మాష్ అయిపోతే బాగోదండి, కొన్ని కొన్ని వంటలకి ఇలా పప్పు బద్దలా కనిపిస్తేనే బాగుంటుంది కదా. స్టవ్ ఆన్ చేసుకుని సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను, అలాగే కొంచెం కారం. కారం వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇది పప్పు పులుసు కదండి, సో చింతపండు పులుసు అనేది కొంచెం పుల్ల పుల్లగా ఎక్కువే పడుతుంది. ఒక కప్పు కందిపప్పుకి పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నాను. గుజ్జు దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. పప్పు చింతపండు పులుసు వేసిన తర్వాత బాగా మరుగుతుంది కదండి. ఇదే టైంలో ఒక హ్యాండ్ఫుల్ అంతా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర ఆ చింతపండు పులుసు పప్పులోకి బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇదే టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి పోపు సామాను, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇప్పుడు దీంట్లోకి పప్పులోకి వేసేసుకోవాలి. పప్పులోకి వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. ఇప్పుడు మీకు కావాలంటే కనుక పంచదార అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం ముక్కలైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం చిన్న బెల్లం ముక్కలు అనేది వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి. చింతపండు పులుపుకి చిన్న బెల్లం ముక్క వేస్తే కనుక బాగుంటుంది. ఆంధ్ర స్టైల్లోని ఖచ్చితంగా పప్పులోని చింతపండు పులుపు వేస్తే అయితే పంచదార అయినా వేసుకుంటాం, లేదంటే బెల్లమైనా వేసుకుంటాం కదా. పదిహేను నిమిషాల పాటు మరగాలండి. చింతపండు అలాగే వేసినటువంటి పోపు సామాను అంతా కూడా పప్పులోకి బాగా మరిగి దాని ఫ్లేవర్ అన్నది దిగుతుంది. ఇప్పుడు పదిహేను నిమిషాలు దీన్ని మరగనిద్దాం. పప్పుచారు అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా పప్పుచారు అనేది తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఈ స్టైల్లో చాలా సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.